ఓ భక్తిగల మరియు సంప్రదాయ హిందూ కుటుంబంలో నేను జన్మించాను. నా జీవితం హిందూ మతంలోని ఆచారాలు, తత్వాలు మరియు అభ్యాసాల ద్వారా లోతుగా రూపుదిద్దుకుంది. చిన్న వయస్సు నుండే నేను మతపరమైన సంప్రదాయాలలో నిమగ్నమయ్యాను మరియు మన పూర్వీకుల విశ్వాసం పట్ల గౌరవంగా జీవించడానికి శిక్షణ పొందాను. నాకు ప్రియాంకి మకల్తో వివాహం జరిగింది మరియు ఒక చిన్న బిడ్డతో ఆశీర్వదించబడ్డాను. నా తల్లిదండ్రుల ప్రకారం నేను కవలగా జన్మించాను. కానీ విషాదం తొందరగానే సంభవించింది. మేము కేవలం 3 నెలల వయస్సులో ఉన్నప్పుడు నా కవల సోదరుడు తెలియని అనారోగ్యంతో మరణించాడు. బిడ్డను కోల్పోయిన దుఃఖం నా తల్లిదండ్రులను దుఃఖంలో మరియు భయంలో ముంచెత్తింది. మరియు నా బలహీనమైన జీవితం పట్ల వారి ఆందోళన తీవ్రమైంది. నిస్సహాయ స్థితిలో వారు దైవిక జోక్యాన్ని ఆశ్రయించారు. నన్ను రక్షించమని వివిధ హిందూ దేవతల నుండి దీవెనలు కోరారు. నేను బ్రతికి ఆరోగ్యంగా ఎదిగితే ఆమె మరియు నేను ఇద్దరూ సన్యాసుల్లాగా సంవత్సరానికి 3 రోజులు 3 సంవత్సరాల పాటు జీవిస్తామని మా అమ్మ శివుడికి హృదయపూర్వకంగా ప్రతిజ్ఞ చేసింది. దైవిక సంకల్పం ప్రకారం నేను బ్రతికి ఉన్నాను. మరియు 2008లో నేను 20 సంవత్సరాల వయస్సులో ఉన్నప్పుడు మా అమ్మ మరియు నేను ఆ పవిత్ర ప్రతిజ్ఞను నెరవేర్చాము. వాగ్దానం చేసినట్లుగా ప్రతి సంవత్సరం తాత్కాలికంగా సన్యాస జీవితాన్ని స్వీకరించాము. ఈ సమయంలో నా జీవితం పూర్తిగా హిందూ మత విశ్వాసంలో ముడిపడి ఉంది. అయినప్పటికీ దేవుడు నా కోసం వేరే మార్గాన్ని సిద్ధం చేశాడు, నేను ఎప్పుడూ ఊహించనిది. 2009లో కలకత్తా విశ్వవిద్యాలయానికి అనుబంధంగా ఉన్న రైదిఘి బిఎడ్ కళాశాలలో ఆంగ్ల సాహిత్యంలో బ్యాచిలర్ డిగ్రీని అభ్యసిస్తున్న సమయంలో నా ఆధ్యాత్మిక ప్రయాణం ఒక రాడికల్ మరియు ఊహించని మలుపు తిరిగింది. మా విద్యా ప్రణాళికలో భాగంగా విలియం బ్లేక్ యొక్క the lamb మరియు the tiger మరియు జాన్ మిల్టన్ యొక్క పారడైజ్ లాస్ట్ వంటి క్రైస్తవ కవిత్వాన్ని నేను అధ్యయనం చేశాను. ఈ రచనలు బైబిల్ సూచనలు మరియు క్రైస్తవ వేదాంత శాస్త్రంతో సమృద్ధిగా ఉన్నాయి, నన్ను విద్యాపరంగా ఆకర్షించాయి, కానీ ఆధ్యాత్మికంగా గందరగోళపరిచాయి. ఈ గ్రంథాలను బాగా అర్థం చేసుకోవడానికి బైబిల్తో పరిచయం పెంచుకోవాలని మా ప్రొఫెసర్ డాక్టర్ బిద్యుత్ సాహా ప్రోత్సహించారని నాకు స్పష్టంగా గుర్తుంది. నేను అతని సలహాను మనస్సులో పెట్టుకున్నాను. అయితే నేను పారడైజ్ లాస్ట్ చదివినప్పుడు మరియు మానవాళిని దాని పతనం నుండి పునరుద్ధరించే ఒక గొప్ప వ్యక్తి గురించి లైన్ను ఎదుర్కొన్నప్పుడు నేను ఆశ్చర్యపోయాను. ఈ వ్యక్తి ఎవరు? ఈ పునరుద్ధరణ అంటే ఏమిటి? సాహిత్య లోతు నన్ను ఆకర్షించినప్పటికీ నేను బైబిల్ను అన్వేషించడానికి వెనుకాడాను.
ఒక హిందువుగా నేను క్రైస్తవ మతపరమైన గ్రంథంగా భావించే దానిని చదవడం నాకు సముచితమేనా అని ప్రశ్నించాను. ఆ సమయంలో నా తల్లిదండ్రులు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నందున నా విద్యకు మద్దతు ఇవ్వడానికి నేను సమీప గ్రామంలో ఒక చిన్న ట్యూషన్ సెంటర్ను ప్రారంభించాను. ఆసక్తికరంగా, ఈ గ్రామంలోని చాలామంది నివాసులు రోమన్ క్యాథలిక్ క్రైస్తవులు. మరియు దయగల గ్రామస్తుడు కూడా నా ట్యూషన్ సెంటర్ కోసం తన ఇంటిని స్థలంగా ఇచ్చాడు. ఒకరోజు నేను వచనోత్సవం అనే క్రైస్తవ పత్రికను చూశాను. యేసుక్రీస్తుకు చేసిన ప్రార్థనల ద్వారా దైవిక ఆశీర్వాదాలు పొందిన హిందూ మహిళ యొక్క సాక్ష్యం అందులో ఉంది. ఇది నన్ను ఆశ్చర్యపరిచింది. క్రైస్తవ దేవుడైన యేసు కూడా హిందువుల ప్రార్థనలకు సమాధానం ఇవ్వగలడా? దాదాపు అదే సమయంలో నేను ఏలియా ప్రవక్త బయలు యొక్క 400 మంది ప్రవక్తలను ఎదుర్కొన్న బైబిల్ కథనాన్ని చూశాను. ఆ సంఘటనలో ఇశ్రాయేలు దేవుని యొక్క పూర్తి శక్తి నా నమ్మకాలను సవాలు చేసింది. ఈ దేవుడు ప్రత్యేకమైనవాడని నేను గ్రహించడం ప్రారంభించాను. ఆయన అనేక మందిలో ఒకరు కాదు, కానీ సార్వభౌమాధిపతి మరియు సర్వోన్నతుడు. ఈ అనుభవాలు నాలో ఉత్సుకతను రేకెత్తించాయి. నేను ఒక ధైర్యమైన నిర్ణయం తీసుకున్నాను. నేను బైబిల్ చదవడం ప్రారంభించాను. నేను క్రొత్త నిబంధనపై దృష్టి పెట్టాను మరియు దానిని నిశ్శబ్దంగా, స్థిరంగా ఒక సంవత్సరం పాటు అధ్యయనం చేశాను. నెమ్మదిగా ముసుగు తొలగించడం ప్రారంభించింది. నేను పెరిగి పెద్దయ్యాక గౌరవించిన హిందూ దేవతలు బైబిల్లో వెల్లడించిన దేవునికి ప్రాథమికంగా భిన్నంగా ఉన్నారని నేను చూశాను. నా పాపాలతో సహా ప్రపంచ పాపాల కోసం తనను తాను అర్పించుకున్న దేవుని కుమారుడైన యేసుక్రీస్తు కథను నేను ఎదుర్కొన్నాను. నేను మతం మారాలనే ఉద్దేశ్యంతో బైబిల్ చదవడం ప్రారంభించలేదు. కానీ రోజురోజుకు, పేజీ పేజీకి నేను యేసుక్రీస్తుతో ప్రేమలో పడ్డాను. కేవలం ఆయన బోధనలతోనే కాదు, ఆయన హృదయంతో, ఆయన త్యాగంతో, రక్షించే ఆయన శక్తితో. ఒక సంవత్సరం వ్యక్తిగత అధ్యయనం మరియు ఆలోచన తర్వాత నేను నా జీవితాన్ని యేసుక్రీస్తుకు అర్పించాను. ఆ నిర్ణయం స్వాగతించబడలేదు. నా కుటుంబం హృదయ విదారకంగా ఉంది. నా బంధువులు, పొరుగువారు మరియు స్నేహితులు కూడా నాకు వ్యతిరేకంగా తిరిగారు. నేను ఎగతాళిని ఎదుర్కొన్నాను. తిరస్కరణ, హింస. నా విశ్వాసాన్ని విడిచిపెట్టమని ఒత్తిడి చేశారు, కానీ నేను స్థిరంగా నిలబడ్డాను. నా బాధలో నేను దేవుని విశ్వాస్యతను అనుభవించాను. ఆయన ప్రేమ నన్ను నిలబెట్టింది. ఆయన ఆత్మ నన్ను బలపరిచింది. ఒకప్పుడు నష్టంగా భావించినది ఇప్పుడు లాభంగా చూస్తున్నాను, ఎందుకంటే నేను క్రీస్తును పొందాను. ఆయన గురించి మరింత తెలుసుకోవాలనే నా కోరిక మరింత ఎక్కువైంది. అన్ని వ్యతిరేకతలు మరియు కష్టాలు ఉన్నప్పటికీ దేవుడు నన్ను మరింత చదవడానికి తలుపులు తెరిచాడు.
నేను కలకత్తా బైబిల్ కళాశాలలో 2012 నుంచి 2015 వరకు డివినిటీలో మాస్టర్స్ పూర్తి చేశాను. మరియు తరువాత పాత నిబంధనలో థియాలజీలో మాస్టర్స్ చదివాను. ప్రస్తుతం నేను ప్రసిద్ధ వేదాంత పాఠశాలలో హీబ్రూ బైబిల్ మరియు యూదు అధ్యయనాలలో డాక్టరేట్ చేస్తున్నాను. ఈ సంవత్సరాల విద్య మరియు ఆధ్యాత్మిక అభివృద్ధి నా నమ్మకాన్ని మరియు పిలుపును మరింతగా పెంచింది. నేడు నా జీవిత లక్ష్యం స్పష్టంగా ఉంది: యేసుక్రీస్తు నామాన్ని ప్రకటించడం, ఆయన వాక్యాన్ని విశ్వాస్యంగా బోధించడం మరియు ఆయన ప్రజలను వినయంగా మరియు నిజాయితీగా నడిపించడం. నేను నా జీవితాన్ని యేసుక్రీస్తు సువార్తకు అంకితం చేశాను. ఇది ప్రపంచానికి శుభవార్త. నేను దేవుని వాక్యానికి విధేయతతో జీవించడానికి మరియు నడిపించడానికి ప్రయత్నిస్తున్నాను. ఇప్పుడు నేను మీ ముందుకు వస్తున్నాను, ఎందుకంటే నేను ఒక మతాన్ని అనుసరించాను కాబట్టి కాదు, దేవుని సజీవ వాక్యం నా ఉనికినే మార్చివేసింది. మరియు ఇది ఈ సాక్ష్యం నా బైబిల్ టీచింగ్ యూట్యూబ్ ఛానల్ యొక్క హృదయ స్పందన, ఆత్మిక్ అధ్యయన్. ఆత్మిక్ అధ్యయన్కు స్వాగతం. ఇది నా ఆత్మ యొక్క లోతుల నుండి పుట్టిన ప్రదేశం, దేవుని వాక్యం యొక్క శక్తితో నిండిన ప్రదేశం. బైబిల్ కేవలం చదవబడే ప్రదేశం కాదు, కానీ ఎదుర్కొనే ప్రదేశం, అనుభవించే ప్రదేశం, జీవించే ప్రదేశం. యేసుకు మహిమ. ఓ దేవుని ప్రియమైన ప్రజలారా, పరిశుద్ధ బైబిల్లో మనకు ఎంత గొప్ప నిధి ఉంది, ఎంత జీవన ఊట, ఎంత సత్యం, ఆశ, శక్తి, దిద్దుబాటు, ఆనందం మరియు రూపాంతరం యొక్క పెనువనరు. ఇది కేవలం ఒక పుస్తకం మాత్రమే కాదు, ఇది సజీవంగా శ్వాసించే, దేవుడు నియమించిన ఆత్మతో నింపబడిన వాక్యం. ఇది జీవితాలను లోపలి నుండి మారుస్తుంది. ప్రభువును స్తుతించండి. అయినప్పటికీ మనం ఎంత తరచుగా పైపైన చదువుతాము? మనం ఎంత తరచుగా పద్యం నుండి పద్యానికి దూకుతాము? మనం దాని గుండా పరిగెత్తడం వల్ల దాని వైభవాన్ని మరియు రహస్యాన్ని ఎంత తరచుగా కోల్పోతాము? కాని ఇక్కడ ఆత్మిక్ అధ్యయనంలో మేము వేరే మార్గాన్ని తీసుకుంటున్నాము. మరింత లోతైన మార్గం, మరింత ధనిక, నిండుగా, మరింత ఉత్తేజకరమైన మార్గం. అధ్యాయం వారీ అధ్యయనం ఒక పద్ధతి కాదు, ఇది ఆత్మ యొక్క కదలిక. ఇది దేవుడు తన గొప్ప కథనాన్ని ఎలా వెల్లడిస్తాడు. ఇది ఆదికాండమును ప్రకటనతో, ప్రవచనాన్ని నెరవేర్పుతో, వాగ్దానాన్ని శక్తితో ఎలా కలుపుతాము? మనం బైబిల్ను అధ్యాయం వారీగా అధ్యయనం చేసినప్పుడు మనం కేవలం చదవడం లేదు, మనం గ్రంథంలోకి ప్రవేశిస్తున్నాము. మేము అబ్రాహంతో నడుస్తున్నాము, యిర్మీయాతో కలిసి ఏడుస్తున్నాము, దావీదుతో పోరాడుతున్నాము, పౌలుతో నేర్చుకుంటున్నాము మరియు ప్రతి వరుసలో యేసును చూస్తున్నాము. ప్రతి అధ్యాయం ఒక దైవిక రత్నం.
తండ్రి హృదయం నుండి ఒక రూపొందించబడిన లేఖ. మీరు అధ్యాయం వారీగా వెళితే ఏమి జరుగుతుందో మీకు తెలుసా? మీరు దైవిక ఆలోచన యొక్క ప్రవాహాన్ని చూస్తారు. మీరు దేవుని చేతి కదలికను గుర్తించవచ్చు. మీరు విమోచన యొక్క లయ వినడం ప్రారంభిస్తారు. మరియు అకస్మాత్తుగా ఈ పుస్తకం సజీవంగా వస్తుంది. ఇది మీ ఎముకలలో బంధించబడిన అగ్నిలాగా మీలో మండుతుంది. యిర్మీయా గ్రంథం 20 అధ్యాయం 9వ వచనం. మరియు వినండి, ప్రియమైన స్నేహితులారా, నేను బైబిల్ అధ్యాయం వారీ అధ్యయనం ద్వారా యేసును తెలుసుకున్నాను. అవును, నేను చర్చిలోకి ప్రవేశించే ముందు, నేను ఉపన్యాసం వినే ముందు, ఎవరైనా నాకు బోధించే ముందు దేవుడు తన వాక్యం ద్వారా స్వయంగా బోధించాడు. పేజీ తరువాత పేజీ, అధ్యాయం తరువాత అధ్యాయం, సత్యం తరువాత సత్యం. ఇదిగో ఇప్పుడు నేను మీకు కూడా అదే మేల్కొలుపు అనుభవం కలిగే వరకు విశ్రమించలేను. అదే దర్శనం కలిగే వరకు నిద్రపోలేను. ఎందుకంటే నాకు తెలుసు, అవును, నాకు తెలుసు, మనం కలిసి బైబిలు తెరిచి అధ్యాయం తర్వాత అధ్యాయం లోతుగా వెళ్ళినప్పుడు నేను ఎలా రూపాంతరం చెందానో మీరు కూడా అలాగే రూపాంతరం చెందుతారు. కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు సిద్ధంగా ఉన్నారా? మీకు ఆకలిగా ఉందా? కేవలం ప్రోత్సాహకరమైన సూక్తులు లేదా చిన్న భక్తి వాక్యాల కంటే ఎక్కువ కోసం మీరు దాహంగా ఉన్నారా? సమాచారం కోసం మాత్రమే కాకుండా దైవ దర్శనం కోసం కూడా వాక్యంలోకి ప్రవేశించాలని మీరు కోరుకుంటున్నారా? అయితే నాతో చేరండి, ఈ ప్రయాణంలో నాతో కలిసి రండి మరియు బైబిలు యొక్క పూర్తి శక్తిని కలిసి వెలికితీద్దాం. అధ్యాయం తర్వాత అధ్యాయం, మహిమ నుండి మరింత మహిమకు, రూపాంతరం నుండి మరింత రూపాంతరానికి. ఓ క్రీస్తునందు ప్రియమైన వారలారా, నాలో ఒక పరిశుద్ధ అగ్నిలా దహించే ఒక విషయం మీకు చెప్పనివ్వండి. బైబిలును అధ్యాయం తర్వాత అధ్యాయం చదవడం కేవలం ఒక మేధోపరమైన వ్యాయామం కాదు, ఇది జీవంగల దేవునితో ఒక దర్శనం. నేను ఈ గ్రంథాన్ని తెరిచిన ప్రతిసారి, నేను ఒక పేజీ తిప్పిన ప్రతిసారి, నేను ఒక అధ్యాయంతో కూర్చున్న ప్రతిసారి నేను దానిని చదవలేదు. అది నన్ను చదివింది. అది నా హృదయాన్ని పరిశోధించింది. అది నా ఆత్మను చీల్చింది. అది నా పాపాన్ని బయటపెట్టింది. అది నా ఆశను వెలిగించింది. అది నా మనస్సును పునరుద్ధరించింది. మరియు అది నా ఆత్మను తిరిగి లేపింది. హల్లెలూయా! ఇది సాధారణ పుస్తకం కాదు.
ఇది జీవంతో ఉంది. ఇది చురుకైనది, రెండంచుల ఖడ్గం కంటే పదునైనది. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం. ఇది నా లోతైన భయాలలోకి, నా నిశ్శబ్ద సందేహాలలోకి, నా దాగి ఉన్న పోరాటాలలోకి మరియు నా పాతిపెట్టిన కలలలోకి మాట్లాడటం ప్రారంభించింది. అది నన్ను ఖండించలేదు, నన్ను మేల్కొల్పింది. అది నన్ను అవమానించలేదు, నన్ను రక్షించింది. నేను క్రీస్తు వద్దకు ఒక బలిపీఠ పిలుపు ద్వారా రాలేదు. ఒక బోధకుని ప్రసంగం ద్వారా రాలేదు. ఒక భావోద్వేగ అనుభవం ద్వారా రాలేదు. అధ్యాయం తర్వాత అధ్యాయం బైబిలు పఠనం యొక్క పవిత్ర లయ ద్వారా వచ్చాను. మీరు నమ్మగలరా? యేసు నన్ను అక్కడే కలిశాడు, వచనాల మధ్య, అధ్యాయాల ప్రవాహంలో, దైవిక కథ యొక్క ఆవిష్కరణలో. మరియు ఏమి జరిగిందో తెలుసా? నాకు ఏమి జరిగిందో అది మీకు కూడా జరగవచ్చు. మీ కుటుంబానికి జరగవచ్చు. మీ పొరుగువారికి జరగవచ్చు. మీ దేశానికి జరగవచ్చు. ఎందుకంటే వాక్యం మీ ఆత్మలో ప్రవేశించినప్పుడు శాశ్వతంగా ఏదో మారుతుంది. నేను ఉపరితల మార్పు గురించి మాట్లాడటం లేదు. నేను లోతుగా పాతుకుపోయిన, ఆత్మ నిండిన, జీవితాన్ని పునర్నిర్వచించే, నిత్యత్వాన్ని పునర్వ్యవస్థీకరించే రూపాంతరం గురించి మాట్లాడుతున్నాను. అవును, ఈ పుస్తకం శక్తివంతమైనది ఎందుకంటే ఇది దేవుడు ఎవరో మీకు చెబుతుంది. కానీ ఇది మరింత శక్తివంతమైనది ఎందుకంటే ఇది మీరు ఎవరో మీకు చూపిస్తుంది. ఇది మీ విరిగిన స్వభావాన్ని మీకు చూపిస్తుంది, కానీ మిమ్మల్ని అక్కడే వదిలివేయదు. ఇది మిమ్మల్ని అరణ్యానికి తీసుకువెళ్తుంది, కానీ మిమ్మల్ని శక్తితో బయటకు నడిపిస్తుంది. ఇది ధర్మశాస్త్రాన్ని మీకు చూపిస్తుంది, కానీ ఆ తర్వాత మిమ్మల్ని సిలువకు తీసుకువస్తుంది. ఇది రక్షకుని అవసరాన్ని మీకు చూపిస్తుంది, ఆపై ఆయన మహిమగల నామాన్ని వెల్లడిస్తుంది. యేసుక్రీస్తు, జీవంగల దేవుని కుమారుడు. ఆయన నామానికి ఎల్లప్పుడూ స్తుతి కలుగునుగాక. మరియు స్నేహితులారా, మీరు బైబిలును అధ్యాయం తర్వాత అధ్యాయం చదవడానికి కట్టుబడి ఉన్నప్పుడు మీరు పరిశుద్ధాత్మకు కదలడానికి స్థలం ఇస్తారు. నమూనాలను వెల్లడించడానికి స్థలం ఇస్తారు. రహస్యాలను ఆవిష్కరించడానికి స్థలం ఇస్తారు. మూలాలను లోతుగా చేయడానికి మరియు దృష్టిని విస్తృతం చేయడానికి స్థలం ఇస్తారు. మోషే క్రీస్తుతో ఎలా కనెక్ట్ అవుతాడో, దావీదు కీర్తనలు కల్వరి యొక్క రోదనలలో ఎలా కలుస్తాయో, ప్రవక్తలు సువార్తలలో ఎలా ప్రతిధ్వనిస్తారో, సిలువ ప్రతి ఒడంబడికను ఎలా నెరవేరుస్తుందో, మరియు మీ కథ ఆయన కథలో ఎలా అల్లుకుందో చూడటం ప్రారంభిస్తారు. ఈ రోజు బలహీనంగా ఉన్నట్లు అనిపిస్తుందా?
వాక్యాన్ని చదవండి. మీరు తప్పిపోయినట్లు అనిపిస్తుందా? వాక్యాన్ని చదవండి. మీరు అలసిపోయినట్లు, నిరుత్సాహంగా, దూరంగా, సిగ్గుగా, భయంగా ఉన్నట్లు అనిపిస్తుందా? వాక్యాన్ని చదవండి. యాదృచ్ఛికంగా కాదు, అప్పుడప్పుడు కాదు. శ్రద్ధగా చదవండి. స్థిరంగా చదవండి. విశ్వాసంగా చదవండి. అధ్యాయం తర్వాత అధ్యాయం చదవండి. ఎందుకంటే నేను ఒక సజీవ సాక్షిని. ఒక అధ్యాయం ఒక రోజును మార్చగలదు. ఒక భాగం ఒక దృక్పథాన్ని మార్చగలదు. మరియు ఒక పుస్తకం, అవును, ఒక పరిశుద్ధాత్మ ఊపిరితో వ్రాయబడిన పుస్తకం మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చగలదు. ఓ నా ప్రియ సహోదరులారా మరియు సహోదరీమణులారా, జీవంగల దేవుని కుమారులు మరియు కుమార్తెలారా, దేశాలంతటా చెల్లాచెదురుగా ఉన్న పరిశుద్ధులారా, నీడలలో నడుస్తున్న వెదుకుతున్న వారలారా, మరింత కోసం ఆరాటపడే విశ్వాసులారా, ఇదే మీ క్షణం. ఇదే మీ ఆహ్వానం. దేవుని పిలుపు తెర ద్వారా, ఈ ఛానల్ ద్వారా, ఈ శ్వాస ద్వారా ప్రతిధ్వనిస్తోంది. లోతుగా రండి. పైకి రండి. ఇప్పుడే రండి. మీరు తగినంత స్క్రోల్ చేశారు. మీరు చాలా కాలం పాటు తిరిగారు. మీరు చాలా కాలం నుండి ఆధ్యాత్మికంగా ఆకలితో ఉన్నారు. జీవాహారం మీ ముందు ఉంది. జీవజలం ప్రవహిస్తోంది. దేవుని వాక్యం తెరిచి ఉంది మరియు మీరు విందు చేయడానికి ఆహ్వానించబడ్డారు. ఇది ఆత్మీక అధ్యయనం, నా స్వంత విరిగిన స్వభావం నుండి పుట్టిన ఒక దైవిక పిలుపు. లేఖనాల ద్వారా రూపుదిద్దుకుంది మరియు ఇప్పుడు మీకోసం సమర్పించబడింది. అవును, మీకోసం. ఇది మీ ప్రయాణం ఇప్పుడు. ఇది మీ వారసత్వం. ఎప్పటికీ ఎండిపోని బావి నుండి పైకి లేవడానికి, నిర్మించడానికి, ఎదగడానికి, కేకలు వేయడానికి, లోతుగా త్రవ్వడానికి మరియు పూర్తిగా త్రాగడానికి ఇది మీ క్షణం. నేను మిమ్మల్ని అడగనివ్వండి, యేసును రక్షకునిగా మాత్రమే కాకుండా గొర్రెల కాపరిగా చూడాలని మీరు కోరుకుంటున్నారా? ఒక పేరుగా మాత్రమే కాకుండా మీ జీవితానికి గుండె చప్పుడుగా చూడాలని కోరుకుంటున్నారా? ఆయన మార్గాలను అర్థం చేసుకోవాలని అనుకుంటున్నారా? ఆయన అడుగుజాడల్లో నడవాలని అనుకుంటున్నారా? ఆయన స్వరం వినాలని అనుకుంటున్నారా? అయితే రండి. మతంతో కాదు, ఆచారంతో కాదు, రొటీన్తో కాదు. ఆకలితో రండి. కన్నీళ్లతో రండి. అగ్నితో రండి. మేము ఉపరితల పఠనాల కోసం ఇక్కడ లేము. మేము క్లీషేలు లేదా సాధారణ భక్తి కోసం ఇక్కడ లేము. మేము అధ్యాయం తర్వాత అధ్యాయం వెళ్ళడానికి ఇక్కడ ఉన్నాము. వాక్యం తర్వాత వాక్యం వెళ్ళడానికి ఇక్కడ ఉన్నాము. మీ హృదయం వెలుగుతో పేలి, మీ జీవితం ఆరాధనలో వంగిపోయే వరకు దర్శనం తర్వాత దర్శనం వెళ్ళడానికి ఇక్కడ ఉన్నాము.
ప్రతి వారం, ప్రతి సెషన్, ఆత్మీక అధ్యయనంలోని ప్రతి వీడియో మిమ్మల్ని బైబిలు యొక్క లోతుల్లోకి, దాని అసలైన చారిత్రక, రాజకీయ, సాంస్కృతిక, మతపరమైన మరియు సైద్ధాంతిక నేపథ్యాలలోకి తీసుకువెళుతుంది. క్రొత్త నిబంధనతో ప్రారంభించి మేము యేసుతో నడుస్తాము. పాపులతో కలిసి భోజనం చేస్తాము. దయ్యాలను ఎదుర్కొంటాము. ధన్యుల కొండను ఎక్కుతాము. తుఫాను సముద్రాలలో ప్రయాణిస్తాము. అద్భుతాలను చూస్తాము. మరియు శిలువ పాదాల వద్ద మోకరిస్తాము. మరియు మేము ప్రతి అధ్యాయాన్ని అధ్యయనం చేస్తున్నప్పుడు మీరు మిమ్మల్ని మీరు చూస్తారు. మీ ప్రశ్నలను కలుస్తారు. మీ భయాలను ఎదుర్కొంటారు. కానీ ముఖ్యంగా మిమ్మల్ని చిత్తు చేసి తిరిగి నిర్మించే మార్గాల్లో మీ రక్షకుడిని కలుస్తారు. కాబట్టి నేను మిమ్మల్ని పిలుస్తున్నాను, అవును మిమ్మల్ని, ఈ ప్రయాణంలో చేరమని. సభ్యత్వం పొందండి. పంచుకోండి. అరవండి. మీ కుటుంబాన్ని ఆహ్వానించండి. మీ చర్చికి పిలవండి. మీ పొరుగువారికి సందేశం పంపండి. దేవుని వాక్యం ప్రతి ఇల్లు, ప్రతి ఫోను, ప్రతి హృదయంలో నిండిపోనివ్వండి. పునరుజ్జీవనం శబ్దంతో ప్రారంభం కాదు, ఇది వాక్యంతో ప్రారంభమవుతుంది. దేవుడు ఇంకా మాట్లాడుతున్నాడని నమ్మడానికి ధైర్యంగా తన బైబిలును తెరిచే ఒక వ్యక్తితో ఇది ప్రారంభమవుతుంది. అధ్యాయం తర్వాత అధ్యాయం సత్యానికి అవునని చెప్పే ఒక స్త్రీతో ఇది ప్రారంభమవుతుంది. పరధ్యానాలను పక్కన పెట్టి బదులుగా వాక్యాన్ని తెరిచే ఒక విద్యార్థితో ఇది ప్రారంభమవుతుంది. చర్చికి వెళ్లేవారి తరాన్ని మాత్రమే కాదు, బైబిలును ప్రేమించేవారి తరాన్ని లేపుదాం. వాక్యంలో నివసించేవారి తరాన్ని లేపుదాం. సత్యాన్ని తీసుకువెళ్లేవారి తరాన్ని లేపుదాం. భయానికి తలవంచని, సంస్కృతికి అనుగుణంగా లేని మరియు కదల్చబడని ఆత్మీయ నిండిన శిష్యుల తరాన్ని లేపుదాం, ఎందుకంటే వారు దేవుని వాక్యంలో పాతుకుపోయారు. హల్లెలూయా! కాబట్టి రండి, నాతో కలిసి ఈ మార్గంలో నడవండి. మీ కళ్లతో మాత్రమే కాకుండా మీ ఆత్మతో కూడా మీ బైబిలును తెరవండి. లేఖనాలను మాట్లాడనివ్వండి. ఆత్మను ఊపిరి పీల్చుకోనివ్వండి. మీ ఉద్దేశ్యం మేల్కొలపనివ్వండి. ఇది ఆత్మీక అధ్యయనం మరియు ఇది కేవలం ప్రారంభం మాత్రమే. సువార్తలోని మొదటి అధ్యాయాన్ని, మత్తయి సువార్తను సజీవంగా ప్రోత్సహించే బైబిలు వివరణ కోసం నేను మిమ్మల్ని కలుస్తాను. యేసుకు ఎల్లప్పుడూ మహిమ కలుగునుగాక. ఆమేన్.